Telugu cinema చరిత్రలో సినిమాలు లేక రాక ఖాళీగా ఉన్న హీరోల గురించి విన్నాం కానీ ఏ సినిమా చేయాలో అర్థం కాక అంతర్మథనంలో ఎనిమిది నెలలు ఖాళీగా ఉన్న తొలి హీరో మెగాస్టార్ చిరంజీవి మాత్రమే. తన మీద జరుగుతున్న కోట్లాది రూపాయల వ్యాపారానికి, తనపై ప్రేక్షకులు పెట్టుకున్న అంచనాలకు సరితూగే చిత్రాన్ని ఇవ్వాలంటే ట్రెండ్ మార్చక తప్పదని ఆయన భావించారు. అందుకే ఇమేజ్ చట్రంలో నుంచి బయటికి వచ్చి నటించిన కొత్త తరహా చిత్రం హిట్లర్. ప్రేక్షకుల ప్రశంసలు పొందడంతో ఆ తరహాలో మరిన్ని విభిన్న పాత్రలు చేయడానికి మెగాస్టార్కు కొత్త ఉత్సాహం వచ్చింది. అలాగే అంతవరకు ఆయన సీనియర్ డైరెక్టర్స్తో మాత్రమే వర్క్ చేశారు. యంగ్ టాలెంటెడ్ డైరెక్టర్స్ తోనూ పనిచేయాలని నిర్ణయించుకున్న తర్వాత మెగాస్టార్ అంగీకరించిన తొలి చిత్రం మాస్టర్. తమిళ చిత్రరంగ సూపర్ స్టార్ రజనీకాంత్తో అన్నమలై, భాష వంటి రెండు సూపర్ హిట్స్ తీసిన దర్శకుడు సురేష్ కృష్ణతో మెగాస్టార్ తొలిసారిగా వర్క్ చేసిన చిత్రం ఇది. మాస్ ఫాలోయింగ్ అమితంగా ఉండే స్టార్స్ ను ఎలా డీల్ చేయాలో బాగా తెలిసిన దర్శకుడు కావడంతో సురేష్ కృష్ణకు మాస్టర్ చిత్ర దర్శకత్వ బాధ్యతలు అప్పగించారు గీతా ఆర్ట్స్ అధినేతలు అల్లు అరవింద్. మాస్టర్ చిత్రంలో తెలుగు లెక్చరర్గా చిరంజీవి నటించారు. సాధారణంగా తెలుగు లెక్చరర్ అనగానే పంచకట్టుతో పిలక జుట్టుతో ఉండాలని ఊహించుకోవడం సహజం. కానీ ఈ మాస్టర్ మాత్రం మోడర్న్ గా జీన్స్ వేసుకుని స్టైలిష్ గా ఉంటాడు. మాస్టర్ కి స్టూడెంట్స్ కి గ్యాప్ అనేది ఏ రకంగానూ ఉండకూడదని వాళ్లకు స్నేహితుడిగా మారి మంచి మార్గంలో నడిపించే పాత్రను చిరంజీవి పోషించారు. హిట్లర్ చిత్రంలో ఐదుగురు చెల్లెళ్లకు అన్నగా, వారికి పెళ్లిళ్లు చేయాలని తపన పడే వ్యక్తిగా ఓ పాత్ర పోషించడం చిరంజీవికి కొత్త. అయినా ఆ పాత్రను అద్భుతంగా పోషించారు. ఇక మాస్టర్ ప్రారంభం నుండి కొత్తదనం చూపించాలని చిరంజీవి, అల్లు అరవింద్, సురేష్ కృష్ణ అనుకున్నారు. అలాగే చిరంజీవి ప్రేయసి పాత్రకు కొత్త నటి అయితే బావుంటుందని రోషిణిని ఎంపిక చేశారు. అలాగే మెగాస్టార్ సరసన సాక్షి శివానంద్ నటించడం కూడా అదే ప్రథమం. అలాగే మిగిలిన ఆర్టిస్టులను కూడా చాలా వరకు కొత్త వాళ్ళనే తీసుకున్నారు. కాలేజీ క్యాంపస్లో మాస్టర్ ఓ గూండాను కొట్టిన తర్వాత స్టూడెంట్స్ అంతా ఆయనంటే భయపడుతుంటారు. దాంతో క్లాస్ రూమ్లో వాళ్ళని మళ్లీ ఎప్పట్లా జాలీ మూడ్లోకి తీసుకొచ్చేందుకు మాస్టర్ చేసే ప్రసంగ సన్నివేశం సినిమాలోని హైలైట్ అంశాల్లో ఒకటి. మెగాస్టార్కు బాగా నచ్చిన సీన్ ఇది. ఐదు పేజీల డైలాగుతో మూడు వందల యాభై అడుగుల నిడివి ఉన్న ఈ సన్నివేశాన్ని సింగిల్ టేక్లో చేశారు చిరంజీవి. కెమెరా ఎక్కడ పెట్టారో కూడా చెప్పకుండా ఆ సీన్ చిత్రీకరించారు దర్శకుడు సురేష్ కృష్ణ. ఆ సినిమాలో మాస్టర్ బ్యాచిలర్ కనుక హైదరాబాదులోని ఖైరతాబాద్ ఫ్లైఓవర్ పక్కనే ఉన్న బిల్డింగ్ పై భాగంలో రూమ్ సెట్ వేశారు. ఇందులో కీలక సన్నివేశాలను చిత్రీకరించారు. మాస్టర్ చిత్రంలో తొలిసారిగా ఓ పాట పాడారు చిరంజీవి. లావారిస్ చిత్రంలో అమితాబ్ మేరే అంగనేమే పాట పాడారు. ఆ స్ఫూర్తితో ఈ సినిమాలో కూడా చిరంజీవి పాట పాడాల్సిందేనని పట్టుపట్టారు సురేష్ కృష్ణ.
ముందు ఊహు అన్నా అరవింద్ కూడా కోరడంతో పాడక తప్పలేదు చిరంజీవికి. తమ్ముడు అరే తమ్ముడు ఈ తికమిక తెగులే ప్రేమంటే అంటూ సాగే ఈ పాటను సీతారామశాస్త్రి రాశారు. క్యాంటీన్ రెండు వేల పేరుతో వేసిన మోడర్న్ క్యాంటీన్ సెట్లో చిరంజీవి, సాక్షి శివానంద్, ఉత్తేజ్, తిరుపతి ప్రకాష్, గణేష్, వేణుమాధవులపై చిత్రీకరించారు. లారెన్స్ నృత్య దర్శకుడు. ఈ పాట అంత ప్రజాదరణ పొందుతుందని పాట పాడేటప్పుడు చిరంజీవి ఊహించలేదు. మాస్టర్ చిత్ర విజయానికి ఈ పాట కూడా ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. ఇప్పుడు ప్రతి సినిమాకు డిటిఎస్ తప్పనిసరి. అయితే శబ్దపరమైన ఈ సరికొత్త సాంకేతిక ప్రక్రియకు శ్రీకారం చుట్టిన తొలి చిత్రం మాస్టర్. తెలుగు చిత్ర పరిశ్రమలో అత్యధిక ప్రింట్లతో విడుదలయ్యే సినిమా ఎప్పుడూ చిరంజీవిదే. ఆయన చిత్రాల బిజినెస్ స్టామినాకు ఇది ఒక నిదర్శనం. తెలుగు చలనచిత్ర చరిత్రలోనే తొలిసారిగా నూట ఇరవై ఒకటి ప్రింట్లతో రెండు వందల థియేటర్లలో పంతొమ్మిది వందల తొంభై ఏడు అక్టోబర్ రెండున మాస్టర్ చిత్రం విడుదలైంది. అన్ని కేంద్రాల్లోనూ అద్భుతమైన ఓపెనింగ్స్ వచ్చాయి. అయితే మొదటి వారం చిత్రం మీద కొంత డివైడెడ్ టాక్ వచ్చింది. టాక్ అంతగా లేదని, కలెక్షన్లు మాత్రం బాగున్నాయని అన్నారు. రెండు వారాల్లోనే ఈ చిత్రం ఐదున్నర కోట్ల షేర్ వసూలు చేసి సంచలనం సృష్టించింది. మూడో వారం నుండి కలెక్షన్స్ విపరీతంగా పెరిగి చిత్రం ఘన విజయం సాధించింది. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది జనవరి పదిన వైజాగ్లోని ఆంధ్ర విశ్వవిద్యాలయం ఇంజనీరింగ్ కాలేజ్ గ్రౌండ్స్లో మాస్టర్ చిత్ర శతదినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు అల్లు అరవింద్. అంతకు ముందు అంటే పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో చిరంజీవి నటించిన ఛాలెంజ్ సినిమా ఫంక్షన్ కూడా వైజాగ్లోనే జరిగింది. పద్నాలుగేళ్ల సుదీర్ఘ విరామం తర్వాత విశాఖలో చిరంజీవి చిత్రం శతదినోత్సవం జరగడంతో అన్ని జిల్లాల నుంచి అభిమానులు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు.
నటసింహం నందమూరి బాలకృష్ణ హీరోగా రవిరాజ పినిశెట్టి దర్శకత్వం వహించగా రమ్యకృష్ణ, రుచితా ప్రసాద్ ముఖ్య పాత్రల్లో నటించిన ఈ చిత్రానికి సిర్పీ సంగీతం అందించారు. శ్రీచిత్ర క్రియేషన్స్ బ్యానర్పై A Gopinath, M Venkatrao, C Krishnarao ఈ చిత్రాన్ని నిర్మించారు. ఇక కథ విషయానికి వస్తే, ఒక జంట తమ నవజాత శిశువును ఒక గ్రామానికి సమీపంలోని ఆలయంలో వదిలిపెట్టి పుట్టుకతో వచ్చిన అసాధారణత కారణంగా అతని మరణాన్ని చూడలేకపోతుంది. అయితే ఆ బిడ్డ దేవత ఆశీర్వదించి అద్భుతంగా బయటపడుతుంది. ఆ ప్రాంత కరుణామయుడైన నాయకులైన రాయుడు ఆ బిడ్డను దత్తత తీసుకొని అతనికి దేవుడు అని పేరు పెడతాడు. సంవత్సరాలు గడిచే కొద్దీ దేవుడు అమాయకుడైనా కాని దయగల యువకుడిగా ఎదుగుతాడు. గ్రామం మొత్తం అతనికి ప్రియమైనవాడు. అతని ప్రజాదరణ ఉన్నప్పటికీ అతను వివాహం పట్ల భయాన్ని కలిగి ఉంటాడు. అదే తన తల్లిదండ్రుల పరిత్యాగానికి కారణమని నమ్ముతాడు.
ఇంతలో తన సోదరుడు లింగరాజును తన రెండవ వివాహం విషయంలో బహిష్కరించినందుకు రాయుడిపై కోపం తెచ్చుకున్న గంగారాజు ప్రతీకారం తెచ్చుకుంటాడు. నగరానికి వెళ్ళినప్పుడు దేవుడు మాధవిని గూండాల గుంపు నుండి రక్షిస్తాడు మరియు వారు స్నేహితులవుతారు. దాదాపు అదే సమయంలో తిరిగి ఎన్నిక కావాలని కోరుకునే ఎమ్మెల్యే సర్వేశ్వరరావు మద్దతు కోసం రాయుడిని సంప్రదిస్తాడు. సర్వేశ్వరరావు ఖ్యాతి క్షీణిస్తున్నందున రాయుడు నిరాకరిస్తాడు. ప్రతీకారంగా సర్వేశ్వరరావు తన కుమార్తె శాంతిని ఆశ్రయం కోరే ముసుగులో రాయుడు ఇంటికి పంపడం ద్వారా కుట్ర పన్నుతాడు. రహస్యంగా పరిస్థితిని తనకు అనుకూలంగా మార్చుకోవాలనే ఉద్దేశంతో తన తండ్రి ప్రణాళికలను తెలుసుకోకుండా శాంతి దేవుడు అమాయకత్వం మరియు సద్గుణ స్వభావాన్ని చూసి ఆకర్షితురాలయ్యి అతని పట్ల ప్రేమను పెంచుకుంటుంది. ఎన్నికల్లో గెలిచిన సర్వేశ్వరరావు తన వాగ్దానాలను నిలబెట్టుకోలేకపోతాడు. గ్రామం శాంతిని అవమానించినందుకు శిక్షించాలని నిర్ణయించినప్పుడు దేవుడు ఆమెను నగరానికి తీసుకెళ్తాడు. చివరికి శాంతి తన తండ్రి మోసం గురించి నిజం తెలుసుకొని అతన్ని ఎదుర్కొంటుంది. అతను ఆమెను రాజకీయ ప్రయోజనాల కోసం ఉపయోగించుకున్నాడని ఒప్పుకోవాల్సి వస్తుంది. సంఘటనల మలుపులో శాంతి తన గౌరవాన్ని కాపాడటానికి దేవుడును ఆమె మెడలో పవిత్రమైన వివాహ గొలుసును కట్టమని బలవంతం చేస్తుంది. దాని ప్రాముఖ్యత తెలియని దేవుడు అది దైవిక లాకెటని నమ్మి ఒప్పుకుంటాడు. మాధవి సర్వేశ్వరరావు మరో కుమార్తె అని ప్రజలకు తెలియని విషయం తెలియగానే కథ మలుపు తిరుగుతుంది. సర్వేశ్వరరావును బయటపెట్టి మాధవిని తిరిగి గ్రామానికి తీసుకురావటానికి శాంతి మరియు దేవుడు ఒక పథకం వేస్తారు. మాధవి తన తండ్రి దుర్మార్గాన్ని గ్రహించి శాంతితో రాజీపడి ఇష్టపూర్వకంగా తిరిగి వస్తుంది. ముఖ్యమంత్రి కావాలని ఆశిస్తున్న సర్వేశ్వరరావు మాధవిని ఆమె కొడుకుతో వివాహం చెయ్యాలని ఎమ్మెల్యే పుండరికాక్షియేతో ఒప్పందం కుదుర్చుకుంటాడు. మాధవిని తిరిగి తీసుకురావటానికి మరియు దేవుడిని అంతం చేయటానికి అతను తన అనుచరులను పంపుతాడు. మాధవిని రక్షించటానికి దేవుడు ఆమెకు వివాహ గొలుసును కట్టడంతో విషయాలు మరింత క్లిష్టతరమవుతాయి. గంగరాజు ద్వారా ద్విపాత్రాభినయం ఆరోపణలు చేయబడిన దేవుడు గ్రామ పంచాయతీని ఎదుర్కొంటాడు. అయితే గ్రామస్తులు అతని నిజాయితీని ధృవీకరించి అతని వెనుక చేరుతారు. వివాదం ముదిరే కొద్దీ సర్వేశ్వరరావు రాయుడు మాధవిని కిడ్నాప్ చేసి మాధవిని బలవంతంగా వివాహం చేసుకోవటానికి ప్రయత్నిస్తాడు. దైవిక జోక్యంతో దేవుడు సర్వేశ్వరరావు మరియు అతని మనుషులను ఎదుర్కొంటాడు. అంతిమ యుద్ధంలో శాంతి దేవుడిని కాపాడటానికి తన ప్రాణాలను త్యాగం చేస్తుంది. మాధవితో అతని ఏకీకరణను నిర్ధారిస్తుంది. దేవుడు తన విధిని నెరవేర్చుకోవటంతో గ్రామానికి న్యాయం మరియు శాంతిని తీసుకురావటంతో చిత్రం ముగుస్తుంది. ఇక నటీనటుల విషయానికి వస్తే దేవుడుగా నందమూరి బాలకృష్ణ, శాంతిగా రమ్యాకృష్ణ, మాధవిగా రుచితా ప్రసాద్, రాయుడుగా సత్యనారాయణ, బాబురావుగా అల్లు రామలింగయ్య, ఎమ్మెల్యే పుండరికాక్షయ్యగా అట్లూరి పుండరికాక్షయ్య, గంగరాజుగా కోట శ్రీనివాసరావు, ఎమ్మెల్యే సర్వేశ్వరరావుగా రాజా కృష్ణమూర్తి, సర్వేశ్వరరావు భావమరిదిగా కజాన్ ఖాన్, పుండరికాక్షయ్య కొడుకుగా మహర్షి రాఘవ్, బంగారు రాజుగా శివాజీరాజా, సురయ్యగా నారాయణరావు, శాక్షేఖర్గా విశ్వేశ్వరరావు, కవిగా జూనియర్ రేలంగి, దుర్గమ్మగా అన్నపూర్ణ, బాబురావు భార్యగా రమప్రభ, లక్ష్మిగా సనా, రాణిగా రాజకుమారి, గంగరాజు భార్యగా వై విజయ తమ తమ పాత్రల పరిధి మేరకు నటించి మెప్పించారు. నటసింహం నందమూరి బాలకృష్ణ హీరోగా దేవుడు సినిమా పంతొమ్మిది వందల తొంభై ఏడులో మెగాస్టార్ చిరంజీవి మాస్టర్ సినిమాకు పోటీగా బరిలో దిగింది. నటసింహం బాలయ్య ఈ సినిమాలో తన నట విశ్వరూపం చూపించినప్పటికీ బాక్సాఫీస్ దగ్గర కలెక్షన్ల పరంగా పెద్దగా రాణించలేదు. చిరంజీవి మాస్టర్ సినిమాని మాస్టర్ పీస్ గా డైరెక్టర్ సురేష్ కృష్ణ మలిచిన తీరు బాగుంటే, కానీ బాలకృష్ణతో తీసిన దేవుడు సినిమాకు డైరెక్టర్ రవిరాజ పినిశెట్టి న్యాయం చేయలేదని చెప్పాలి.
ఈ వీడియో మీకు నచ్చుతుందని ఆశిస్తూ ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మా ఛానల్లో వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను.